అలెగ్జాండర్ ఈ రాఖీ వల్ల తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు తెలుసా? ఆరుష్, రాఖీ భలే ఉందిరా.
నాకు నచ్చింది డాడీ. డాడీ, ఈ రాఖీ ఫెస్టివల్ అంటే ఏంటి? దీన్ని ఎందుకు చేస్తారు?
ఈ రాఖీ పౌర్ణమి ఇప్పటిది కాదు ఆరుష్, యుగ యుగాలుగా ఈ రాఖీ పౌర్ణమిని జరుపుకుంటున్నారు. సత్యయుగంలో యమున తన అన్న అయిన యముడికి రాఖీ కట్టడంతో ఈ రాఖీ పౌర్ణమి మొదలైంది ఆరుష్.
అవునా డాడీ?
అవును ఆరుష్. ఆ తరువాత ద్వాపర యుగంలో ద్రౌపది కృష్ణుడికి గాయమైనప్పుడు తన చీర చెంగును చించి కృష్ణుడి గాయానికి కట్టింది. అప్పటి నుంచి కృష్ణుడు తనని రక్షిస్తానని వాగ్దానం చేశాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధంలో చీరహరణ సమయంలో ద్రౌపదికి చీరనిచ్చి కృష్ణుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు.
Super daddy.
ఇప్పుడు మన కాలంలో అయితే అలెగ్జాండర్ ఈ రాఖీ వల్ల తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు తెలుసా?
అవునా, ఎలా డాడీ?
అలెగ్జాండర్ భార్య తన భర్తకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్న భారతీయ రాజు పురుషోత్తముడికి రాఖీ కట్టింది. ఆమెను సోదరిగా భావించిన పురుషోత్తముడు యుద్ధ సమయంలో అలెగ్జాండర్ని చంపకుండా వదిలేశాడట.
నిజమా డాడీ?
అవును హరీష్, దీనికి అంత శక్తి ఉంది. రాఖీ పౌర్ణమి అంటే కేవలం రాఖీ కట్టడం మాత్రమే కాదు, సోదరి సోదరులు ఒకరినొకరు ఎల్లప్పటికీ రక్షించుకుంటామని వాగ్దానం చేయడం.
ఓకే డాడీ, నాకు కూడా రాఖీ కట్టిన వాళ్ళని నేను కూడా జాగ్రత్తగా చూసుకుంటా. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
ఈ వీడియోని మీ బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరికీ వెంటనే షేర్ చేయండి.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.